మేరే హమ్ సఫర్ మేరే హమ్ సఫర్ మేరే పాస్ ఆ మేరే పాస్ ఆ, మేరే హమ్ సఫర్ మేరే హమ్ సఫర్ మేరే పాస్ ఆ మేరే పాస్ ఆ, హమే సాథ్ చల్నా హై ఉమ్ర భర్ మేరే పాస్ ఆ మేరే పాస్ ఆ మేరే పాస్ ఆ. హాయ్ అండి, హలో అండి, హలో అండి. ఎంత చక్కటి పాట, మోహన రాగం అంటారు దీన్ని. మోహన రాగం యమన్ రెండు మిక్స్ అయిన పాట అని నేను అనుకుంటున్నాను. అయితేనండి ఈ పాట ఏదో కరీనా కపూర్ మొదటి సినిమా బార్డరో ఏదో వచ్చిందండి, గుర్తులేదు నాకు. అయితే ఈ కరీనా కపూరు అంతకుముందు కరిష్మా టైంలో కూడాను నేను బాగానే మూవీ వాళ్ళని గమనిస్తూ ఉండేదాన్ని. నేను ఎప్పుడు కూడా మూవీ బగ్ కాదండి ఎక్కువగాను. అయితే ఏంటంటే కానీ ఈ films film film stars, actors, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వీళ్ళని బాగా అబ్జర్వ్ చేస్తూ చేయటం నాకు ముందు నుంచి అలవాటు. ఎందుకంటే నేను ఫిలిం జర్నలిస్ట్గా కూడా చేస్తూ ఉండేదాన్ని మెడ్రాస్లో చాలా కాలం క్రితం. అయితేనండి నేను ఈ కరీనా కరిష్మా కపూరు యాక్టింగ్లో ఉన్నప్పుడు, చాలా తను మంచి ఫామ్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయి కళ్ళు చూసి నేను అనుకునేదాన్ని, బ్లూ ఐస్ ఉన్నాయి కదా అనుకునేదాన్ని, ఓహో రాజ్ కపూర్ మనవరాలు కాబట్టి తాతగారు పోలికొచ్చింది, తాతగారి కళ్ళు వచ్చినాయి అని. తర్వాత ఆ కలరు వాళ్ళ వాళ్ళందరూ కూడాను చాలా మంచి కలర్ ఉంటారు కదా అని అనుకునేదాన్ని. ముఖ్యంగా కళ్ళు కలర్ గురించి మాట్లాడుతున్నాను. మీరు ఎందుకంటే కలర్ గురించి మాట్లాడు, డెఫినెట్గా colour it makes a lot of difference అంటా నేను. అందుకని ఏంటంటే అయ్యే ఈ అమ్మాయి అమ్మాయిని గురించి అట్లా ఉండేది. తర్వాత కరీనా ఎప్పుడైతే ఎరీనాలో యాక్టింగ్ ఎరీనాలోకి దిగిందో, నా నటన ఈ దీనిలోకి ఈ స్టేజ్లోకి వచ్చిందో, యాక్టింగ్ స్టేజ్లో సినిమా లైన్లోకి, అప్పుడు మళ్ళీ ఇంకోసారి నేను సీరియస్గా ఆలోచించి అమ్మాయి కళ్ళు కూడాను బ్లూ ఐసాను, చక్కటి చాలా మంచి కళ్ళు. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ముఖ్యంగా ఇట్లా ఈ మెడ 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 నర్వ్స్ ఉంటాయి కదండి, వెయిన్స్ అంటారు వాటిని. అంటే చెడు రక్తాన్ని తీసుకెళ్ళిపోతూ ఉండే సరఫరా చేస్తూ అటు ఇటు వాటిని అటు ఇటు తిప్పే వాటిని వెయిన్స్ అంటారు. అవి ఆకుపచ్చగా ఇలా కనిపిస్తూ ఉంటాయండి. ఇవి ఎట్లా ఎవరికి కనిపిస్తూ ఉంటాయంటే జనరల్గా ఫారిన్ ఇటా ఇటాలియన్స్, ఫ్రాన్ ఫ్రెంచ్ వాళ్ళు, యూకే వాళ్ళు, చాలా ఇట్లాంటివి చాలా ఒక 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 చాలా చక్కటి ఒక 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 ఆ వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు అనమాట. వెస్ట్రన్ యూరోపియన్ వాళ్ళు, యూరోపియన్స్ వీళ్ళందరికీ ఇట్లా కనిపిస్తుందన్నమాట. అందుకే చాలా చాలా మంది చాలామంది శిల్పులు ఏం చేసేవాళ్ళు అంటే పాలరాతి చెక్కిలు శిల్పాలను చెక్కి ఇక్కడ గ్రీన్ కలర్గా ఈ సిరలు, సిర అంటారు వెయిన్స్ని, ఈ సిరలని ఇట్లా ఒక రకంగా వాటికి ఒక చక్కటి ఒక కలర్ ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. అయితే ఈ అమ్మాయి వాళ్ళని చూసి, ఈ కరీనా కపూర్ని చూసి కూడా ఇదేంటి ఈ అమ్మాయి ఇంత బాగుంది, ఈ అమ్మాయి చాలా బాగుంది, చాలా చక్కగా చాలా బాగుండేది అమ్మాయిని, యాక్చువల్గా చాలా ఇన్నోసెంట్గా ఉండేదన్నమాట. అయితే ఇంత బాగుంది, ఓహో సరేలే ఈ అమ్మాయి కూడా రాజ్ కపూర్ కూతురే కదా, ఈ అమ్మాయి కూడా చాలా మంచి పోలికలు ఉన్నాయి. కానీ నేను పొరపాటు పడ్డానండి, ఒక పది సంవత్సరాల క్రితం పొరపాటు పడ్డాను. నేను పొరపా పొరపాటుగా నాకు నేను పొరపాటు పడ్డాను అనేది పది సంవత్సరాల క్రితం నాకు అర్థమైందనమాట. ఎలా అర్థమైందంటే, ఒక accidentally I happen to see a photograph of maternal grandparents of Kareena Karishma Kapoor అనమాట. వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఫోటోలు కనిపించినాయి నాకు. అంటే ఎవరు, వీళ్ళ అమ్మ బబిత అనమాట. వీళ్ళ కరిష్మాకి కరీ కరీనాకి తల్లి బబిత. ఈ బబిత తల్లిదండ్రుల ఫోటో నేను చూశాను. ఆయన పేరు హరిదాసాని, ఆవిడ పేరు బార్బరా, బార్బరా హరిదాసాని. ఆవిడ ఏంటంటే ఆవిడ బ్రిటిష్ ఆరిజిన్కి సంబంధించిన క్రిస్టియన్ లేడీ అనమాట. ఎంత బాగున్నదంటే నేను చెప్పలేను, ఎంతో బాగుంది. నేను ఇక్కడ ఈ స్పేసు ఎక్కువ లేకపోవడం వల్ల నేను థంబ్నెయిల్లో పెట్టలేకపోయాను ఆవిడ ఫోటో. కానీ just you can imagine how how beauty she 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 was అనేది మీరు ఊహించుకోండి ఒక్కసారి. అయితే ఎందుకంటే వీరిద్దరికీ, ఈ పిల్లలిద్దరికీ కూడాను కలర్ రావటానికి ఇట్లాంటి కలరు ఒక ఒక ట్రాన్స్పరెంట్ కలర్ అనమాట. అది ఒక యూరోపియన్ కలర్లో రావటానికి, ఈ కళ్ళు ఒక చక్కటి బ్లూ ఐస్ రావటానికి కారణం not because of Raj Kapoor, it because of origin తల్లి నుంచి వచ్చిందనమాట వీళ్ళిద్దరికీ అనేది అర్థమైందనమాట. అంటే బబిత వీళ్ళ మదరు చాలా అందంగా ఉండేది. ఈవిడకి ఉన్న ఈ ఇలాంటి ఈ ఈ ఈ చక్కటి కలరు కలరు ఈ ఒంటి కలరు, స్కిన్ కలర్ కావచ్చు, లేకపోతే ఇంకా కొన్ని కొన్ని చక్కటి ఒక ఒక రకమైన వర్చ్యూస్ కావచ్చు, తల్లి నుంచి వచ్చినాయి అనమాట. తల్లి నుంచి వచ్చినాయి. ఈ తండ్రి ఏదో చిన్న స్మాల్ టైమ్ యాక్టర్ అనమాట, ఏదో చిన్న చితక వేసుకుంటూ ఉండేవాడు. అయితే ఇవన్నీ కూడా ఏంటి మనల్లో కూడా మనకు కూడాను చాలా మందికి చాలా చక్కటి చక్కటి పంజాబీస్ కావచ్చు, లేకపోతే ముస్లిమ్స్ కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్లో కొంతమంది కావచ్చు, లేకపోతే చెన్నైలో మాము మన సౌత్ ఇండియాలో కూడాను ద్రవిడి ద్రవిడియన్స్ కల్చర్ ఉంటుంది. కానీ ఏంటంటే ఈ ద్రవిడియన్స్లో కూడాను అయ్యంగార్లు అయ్యర్లు వీళ్ళు తెల్లగా మెరిసిపోతూ ఉంటారు. ఎందుకు కారణం అంటే ఏంటంటే ఈ ఈ ఒక బుక్ నా దగ్గర ఉంటుందండి ఎప్పుడు, చాలా మంచి బుక్, వైట్ మొఘల్స్ అన్నమాట. విలియం విలియం డార్లింపిల్ అని ఆయన ఆయన ఒక హిస్టారియన్ అనమాట. ఆయన రాసిన బుక్ అనమాట. ఇదిగో వీలుంటే ఎప్పుడన్నా చదవండి, చాలా పెద్ద పుస్తకం కానివ్వండి, ఇది ఇది వర్తే అనమాట. ఇది చదవటానికి మనకి ఇది ఎందుకు ఈ ఈ ఈ మొఘల్స్ అందరూ కూడాను, ఎందుకంటే ఒకప్పుడు మన మొఘల్స్ అందరూ కూడా చాలా నల్లగా ఉండేవాళ్ళు, చాలామంది, అందరూ కాదు, మెజారిటీ ఆఫ్ మొఘల్స్ నల్లగా ఉండేవాళ్ళు. కానీ ఏంటంటే ఈ బ్రిటిష్ వాళ్ళు మన దగ్గరకు వచ్చిన తర్వాత కంప్లీట్గా, అంటే మొఘల్స్ కొంతమంది ఏంటంటే ఇటా అక్కడి నుంచి కూడాను వేరే ఫారిన్ కంట్రీస్ నుంచి వాళ్ళు వచ్చిన వాళ్ళు. కానీ ఏంటంటే నిజానికి ఇక్కడ ఉన్న మొఘల్స్ కావచ్చు, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు, లేకపోతే ఈ ఏషియన్ మొఘల్స్ ఏంటంటే వాళ్ళు కలర్ ఉన్న, ఇదిగో నా కలర్ లాగా ఉంటుంది, లేకపోతే ఇంకొంచెం బాగా బ్లాక్గా ఉంటుంది, బాగా రెడ్ కలర్ అంటారు, బ్లాక్ అనకూడదు కానీ రెడ్ కలర్ అంటారు అన్నమాట వాళ్ళని. అట్లాంటి వాళ్ళు ఉండనమాట. అయితే ఈ డార్లింపుల్ అనే అతను ఈ విలియం డార్లింపుల్ పుస్తకం చదివిన తర్వాత, ఈ పుస్తకం చదివిన తర్వాత నాకు అర్థమైంది. తర్వాత ఈ అర్థమైన తర్వాత నాకు ఈ బబితా వాళ్ళ అమ్మ బార్బరా, బార్బరా వారి ఒరిజినల్ ఎవరు బార్బరా అనమాట, బబిత తల్లి ఆవిడ బ్రిటన్ బ్రిటను ఆవిడని పెళ్లి చేసుకున్నాడు వాళ్ళ నాన్న శివ శివదాసాని, హరి శివదాసాని. కాబట్టి ఏంటంటే ఈ కలర్ కావచ్చు, ఈ పిల్లలకి కరిష్మాకి నన్ను ఈ మీ కరీనాకి తల్లి కలర్ వచ్చిందనమాట, బబితా కలర్ వచ్చింది. బబితా కలర్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే అగైన్ బార్బరా నుంచి వచ్చిందనమాట. ఎందెంత దీని అంతటికీ కారణం ఏంటంటే చాలా కథ కథలు ఇదిగో ఈ విలియం ఈ ఇది ఈ వైట్ మొఘల్స్ బుక్ చదివితే మనకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఏదైనా కుదిరితే కనుక చదవండి, చాలా మంచి. ఎందుకంటేనండి మనకి పోచుకోలు కబుర్లు చెప్పు చెప్పుకుని విని పిచ్చి వాగుడు వాగటం, పిచ్చి వాగుడు వినటం, ఇవంతా కూడా నాన్ సెన్స్ అంటాను నేను. ఇవన్నీ నాకంత నా దగ్గర మంచి బుక్స్ బుక్స్ లైబ్రరీ ఉంటుంది, నా పర్సనల్ లైబ్రరీ, దానిలో చదువుకుంటూ ఉంటాను అనమాట. ఆ పిచ్చి నాకు. అయితేనండి ఇవన్నీ చూసిన తర్వాత ఇంకొకటి నాకు ఇదే ఇదే చదువుతున్నప్పుడు కానీ ఇది మీకు చెప్తున్నప్పుడు కానీ నాకు ఒక విషయం, చమేలీ మేమ్ సాబు అనే ఒక మూవీ వచ్చింది చాలా కాలం క్రితం, ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం. అది అవార్డు విన్నర్ కూడాను. అయితే ఏంటంటే అది థీమ్ ఏంటంటే ఒక ఇండియన్ లేడీ ఒక మామూలు చాలా ఒక ఒక చిన్న చిన్న హంబుల్ ఫ్యామిలీ నుంచి వస్తుంది. అక్కడ ఒక ఒక ఇంగ్లీ ఇంగ్లీష్ అతను ఉంటాడు అక్కడ, ఎక్కడ మామూలు సూపర్వైజర్ లాంటి వాడు అక్కడ టీ ఎస్టేట్స్ దగ్గర బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు నియమి నియమించిన ఒక tea tea estate estate manager అనుకోండి, అతను ఇంగ్లీష్ వాడు. ఆ అమ్మాయికి ఆ అమ్మాయితో అక్కడ పనిచేస్తున్న అమ్మాయితో అతను ప్రేమలో పడతాడు. ఆ అమ్మాయి పెళ్లి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇలాగే ఇదే అనమాట కథ కథ అనమాట. ఆ అమ్మాయికి పుట్టిన పిల్లలు తెల్లగా పుడతారనమాట, చక్కగా పుడతారు చాలా బాగా. అయితే ఏంటంటే ఇదంతా ఇండియాలో ఈ తెల్లదనము, ఈ ఈ ట్రాన్స్పరెంట్ వైట్ ఎందుకు వచ్చిందంటే only because of Britons Britain బ్రిటిష్లు అంటాను. అంటే మంచి మంచి ముస్లిమ్స్ ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో అరేబియన్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు, అది వేరే వాళ్ళ గురించి మాట్లాడాల. కానీ ఒరిజినల్గా మన ఇండియన్ మన ఇండియన్స్ కావచ్చు, ఏషియన్ ఏషియన్ ముస్లిమ్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా నల్లగా ఉండేవాళ్ళు. ఇప్పుడు బేనజీర్ భుట్టో ఉంటుంది, ఎంత తెల్లగా మెరిసిపోతుందండి, ఎంత అందంగా ఉంటుంది. అమ్మాయి గురించి ఎప్పుడన్నా మాట్లాడుకుందాం మనం. కాబట్టి ఏంటంటే ఇది ఎందుకు అంటే ఇది ఇది చక్క మామూలుగా మన కూరగాయల హైబ్రిడ్ అంటాం కదా, అట్లాగూ మనుషుల్లో కూడా ఇట్లాగూ ఒక రకమైన సంకర సంకర సంకరం అవటం వల్ల జాతి రెండు జా రెండు రెండు విభిన్నమైన జాతులు సంకరం వల్ల కాంబినేషన్ వల్ల ఇట్లాగూ ఇలాంటి ఇలాంటి కలర్లో ఇట్లాంటి స్కిన్ కలర్ వస్తుందన్నమాట. ముఖ్యంగా నలుపు తెలుపు ఇద్దరు కలిసినప్పుడు తెలుపే డామి ప్రిడామినెంట్గా ఉంటుంది కాబట్టి తెలుపే పిల్లలకి వస్తుందన్నమాట, జనరల్గా వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇది మనకి ఇండియాలో కావచ్చు, ఎక్కడైనా సరే మన ఏషియన్ కంట్రీస్లో ముఖ్యంగాను ఎందుకు వస్తుందంటే, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు అప్పుడు పాలించే వాళ్ళు వాళ్ళు చా కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు, కొంతమంది చాలా చక్కగా వాళ్ళ అఫైర్లు ఉండేవి, ఒక పిల్లలు పుట్టేవాళ్ళు, వాళ్ళందరికీ అట్లా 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 జనరేషన్స్ జనరేషన్స్ వస్తున్న కొద్దీ ఇట్లాగ ఈ పిల్లలు ఈ తెల్లగా చాలా అందంగా మెరిసిపోతూ ఉండేవాళ్ళు అన్నమాట. దానికి ఉదాహరణ ఇదిగో ఈ బబిత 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 తండ్రి హరి శివదాస్ అని, ఆ బార్బరా శివదాస్ అని, వాళ్ళకి పుట్టిన పిల్ల బబిత, బబితకి పుట్టిన పిల్లలు వీళ్ళిద్దరు కరిష్మా. ఇదే అది అనమాట. ఈ కరిష్మాకి నన్ను కరీనాకి జన్మ రహస్యం ఇదే అని నాకు అర్థమైపోయి అర్థమైపోయింది. చాలా కాలంగా ఇది లాంగ్ ప్రాజెక్ట్ అండి, లాంగ్ పెండింగ్ ప్రాజెక్ట్ ఇది నేను చేయాలి అనుకున్నది. బహుశా ఇవాళ నేను చేయగలిగాను. సో ఏవో నాకు కూడా పనులు ఉంటాయి, చాలా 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 వ్యాపకాలు ఉంటాయి, ఎప్పుడు కూడా కొంచెం కూడా ఖాళీగా ఉండదు. ఒక్కొక్కసారి నాకు వీడియోలు చేయడానికి టైం ఉండదు. Anyway thanks thanks for share thanks నిన్న నేను thanks చెప్తున్నాను మీకు. I'm able to share my thoughts with you all అన్న అని చెప్పటానికని. సో ఇదండి సంగతి. సో వైట్ స్కిన్ ఇలాంటివన్నీ దీని వెనకాల ఇంత కథ ఉంటుంది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే బార్బరా బార్బరా శివదాస్ అని అనమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.